13వ తారీఖుని వినోద కార్యక్రమాలు, బాణాసంచా, అమ్మవారి ఊరేగింపు, నృత్య బృందాలు, ఇవి కోలాటాలు, నేలవేషాలు ఉంటాయి. తర్వాత మనుపు రోజున వినోద కార్యక్రమాలు చాలా పెడుతున్నాము. వీధి వీధికి కూడా పెడుతున్నాము. పూర్తిగా లైటింగ్ కూడా ఉంటుంది గ్రామం అంతాను. ప్రతి ఏడాది ఒక్కోసారి ఒక సంవత్సరం తప్పించి చేయడం జరుగుతుంది.
అంటే సంవత్సరం తప్ప సంవత్సరం పండుగ.
అలాగా ఒక్కోసారి జనాలు బాగా ఇదైతే ఎవ్రీ ఇయర్ చేస్తాము. లేదు కొంత నిరుత్సాహపరిస్తే ఒక సంవత్సరం తప్పించి వేరే సంపాదిస్తాను.
ఇది ఎన్ని ఊర్ల పండుగ అండి? ఒక దొండపర్తిలో మేడ్చల్.
ఇది దొండపర్తిలో ఇంచుమించు ఒకటే గ్రామం. ఇంచుమించు జనాభా పూర్వం అయితే 15,000 ఉండేది, ఇంచుమించు ఇప్పుడు 2 లక్షల మంది ఉంటుండ్రు.